నేను లోకాన్ని జయించాను, లోకంలో నా శ్రమను, ఆ హింసను నేను జయించాను అని. యేసయ్య మీద ఉమ్మి వేశారండి, దానిని ఆయన సహించాడు, జయించాడు. యేసయ్యను అవమానించారు, యేసయ్యను తిట్టారు, బూతులాడారు, ఆయన సహించాడు. యేసు ప్రభువును అరచేతులతో కొట్టారు, మొహం మీద కొట్టారు, గడ్డం పెరికి లాగారు, వెనక నుండి ఒకరు తన్నారు, నిన్ను ఎవరు తన్నారో చెప్పని గేలి చేశారు. నిజానికి మనల్ని అలా చేస్తున్నారు ఎవరైనా? ఎందుకండి మనకు? ఎందుకు? యేసు ప్రభు అంత చేశారు, అంత చేస్తే ఆయన సహించాడు. మనల్ని అట్లా చేశాడా? నా మొహం మీద ఏమైనా ఉమ్మించారా? నన్ను ఎవరైనా వెనక నుండి తన్నారా? నన్ను ఎవరైనా కొట్టారా? మిమ్మల్ని ఎవరైనా అట్లా చేశారా? మనల్ని అట్లా ఎవరు చేయలేదు కదా. మాటలు అంటారు, ఈజీగా వచ్చేది ఖర్చు లేని పని, మాటలు అంటారు. యేసు ప్రభుని కూడా అన్నారు. ఆయన సహించాడా సహించలేదా? మీరు చెప్పండి, సహించాడా సహించలేదా? మరి ఆయన నమ్మిన బిడ్డలు మనం సహించాలా సహించకూడదా?